హలో హాయ్ అండి, welcome to my channel Gautam vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఇదేంటి మందులు చూపిస్తుంది అనుకుంటున్నారా? నిన్న అస్సలు ఒంట్లో బాగాలేదండి, కాలు కింద పెట్టలేకపోయాను, బాగా ఫీవర్ వచ్చింది. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి మందులు తెచ్చుకున్నాను. ఇంకా ఈరోజు అయితే సాంబారు, ఇంకా రైస్, ఇంకా వడియాలు అంతేనండి వంట. బూడిద గుమ్మడికాయ వడియాలండి ఇవి, హెల్త్కి చాలా మంచిది. బూడిద గుమ్మడికాయ దొరికినప్పుడల్లా ఎవరైనా వడియాలు పెట్టుకోండి. ఈ పిండి వడియాలు. మార్నింగ్ టిఫిన్ దోశలు వేశారు, కోడలు వేశారు, కానీ అప్పుడు ఫోటో తీయలేకపోయింది. ఇంకా బాగా నీరసంగా ఉందని కివీ ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకొచ్చాడు మా అబ్బాయి మధ్యాహ్నం తినడానికి. ఇంక ఇంతేనండి. ఇంకా ఈరోజు వరలక్ష్మి పూజ గురించి తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం గురించి తెలుసుకుందాము. శ్రావణ మాసం పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతం ఆచరించాలి. అప్పుడు వీలు కాకపోతే మరో శ్రావణ మాసంలో మరో శుక్రవారం అయినా ఈ వ్రతాన్ని చేసుకొనవచ్చును. పూజా మండపంలో నుండి నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకుని దానికి వరలక్ష్మి ముఖ ప్రతిమను అలంకరించి పూజ చేయాలి. తొమ్మిది ముడులు గల తోరాన్ని ఏర్పాటు చేసి వరలక్ష్మి పుస్తకములోనున్న కథను చదువుకుని పూజ అయిన తరువాత ఈ శ్లోకాన్ని చెప్పి కంకణం చేతికి కట్టుకోవలెను. శ్లోకం పద్మామి దక్షిణ హస్తే నవమి సూత్రం శుభప్రదం పుత్రపౌత్రాది అభివృద్ధి దేహి మే రమే అని శ్లోకం చదువుకుని కట్టుకొనవలెను. మన స్తోమతకు తగ్గ ముగ్గురికి కానీ, ఐదుగురికి కానీ, పదకొండు మందికి కానీ ముత్తైదులకు వాయనము ఇవ్వవలెను ఇవ్వవలెను. వరలక్ష్మీదేవి ఆశీర్వదిస్తుందనుకుని వారి చేత ఆశీర్వాదం తీసుకొనవలెను. ఈ వ్రతం స్వయంగా శివుడు పార్వతీదేవికి చెప్పి సౌభాగ్య మాంగళ్యాన్ని బలాన్ని వివరించినట్లు ప్రసిద్ధి. స్వస్తి.